నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు పురుషోత్తం రెడ్డి గారు, Political Analyst. నమస్తే సార్.
నమస్తే మాధురి గారు.
ఆ పురుషోత్తం రెడ్డి గారు, రాయలసీమ ఎత్తిపోతల పథకం వైఎస్ జగన్ హయాంలో వైఎస్ఆర్సిపి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆంధ్రప్రదేశ్ లో తన హవా కొనసాగిస్తున్నప్పుడు ఈ ప్రాజెక్ట్ ని రాయలసీమని ఎప్పుడు కూడాను నీటి ఎద్దడికి ఎక్కువగా ఫేస్ చేసే ప్రాంతంగా మనం చూస్తాం. దానికి వాటర్ అందించాలి అన్న ఉద్దేశంతో రాయలసీమ ఎత్తు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు. అయితే అర్ధాంతరంగా కేంద్ర ప్రభుత్వం దాన్ని నిలిపివేసిన సిచ్యువేషన్, దీన్ని ఎలా చూడాలంటారు? అంటే రాయలసీమ మీద కక్ష, లేదంటే జగన్మోహన్ రెడ్డి అది ప్రారంభించారు కాబట్టి దాన్ని ఆపివేసే ప్రయత్నమా? అసలు ఎలా చూడాలి?
అంటే రాయలసీమ ఎత్తిపోతల యొక్క పథకం యొక్క ప్రాధాన్యత, అవసరం ఏంటనేది ప్రాథమికమైన అంశం.
ఉమ్,
తర్వాత ప్రభుత్వాలు కొనసాగిస్తాయా లేదనేది వారి విజ్ఞతకు సంబంధించిన అంశం, వారికి ఈ ప్రాంతం పట్ల ఉన్న అభిప్రాయానికి సంబంధించిన అంశంగా చూస్తాం. రాయలసీమ పథకం అనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఇంతకుముందు రాయలసీమ ఎత్తిపోతల పథకం అనే కాన్సెప్ట్ లేదు.
ఉమ్,
శ్రీశైలం, పోతిరెడ్డిపాడు వెడల్పు, గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగు గంగ, గుండ్రేవుల ప్రాజెక్టు ఇట్లాంటివి రాయలసీమలో ఉండేవి.
అవును.
అన్ఎక్స్పెక్టెడ్ గా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది.
ఉమ్,
రీజన్ ఏంటంటే రాయలసీమ మరియు ప్రకాశం జిల్లాలో ఉన్నట్టు వెలుగొండ ప్రాజెక్టుకు నీళ్లు రావాలి అంటే ఇంక్లూడింగ్ నెల్లూరు జిల్లాకి శ్రీశైలం ద్వారానే రావాలి.
ఉమ్, ఉమ్,
శ్రీశైలంకి కృష్ణ మరియు తుంగభద్ర నదుల నుంచి నీళ్లు వస్తాయి. కాబట్టి ఈ రెండు, ఒక ప్రధాన నది కృష్ణ, దాని ఉపనది తుంగభద్ర నుంచి రా శ్రీశైలంలో కలిసిన తర్వాత శ్రీశైలం నుంచి రాయలసీమ నీళ్లు అందిపుచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ రాయలసీమకు వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే అన్ని ప్రాంతాలకి గేట్లు తీసి నీళ్లు తీసుకుంటారు.
అవును. ఉమ్,
మా దురదృష్టం ఏంటంటే రాయలసీమలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు మూసేసి బ్యాక్ వాటర్తో నీళ్లు తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే లోలో కట్టేశారు శ్రీశైలం డ్యామ్ని. అందువల్ల బ్యాక్ నుంచి అంటే బాగా నిండుగా ఉండి తన్నుకున్న తర్వాత వెనక నుంచి నీళ్లు తీసుకోవాల్సిన దుస్థితి.
ఓకే.
రెండోది రాయలసీమ ప్రాజెక్టులందరికీ గాలేరు నగరి కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, ఎస్కేప్ ఛానల్స్ కావచ్చు, వీటన్నిటికి కూడా పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు రావాలి. హెచ్ఎన్ఎస్ఎస్ మాత్రం మాల్యాల నుంచి నీళ్లు రావాలి, బ్యాక్ వాటర్. అయితే శ్రీశైలం ప్రాజెక్టు ఒకప్పుడు మూడు వందల పదహైదు టీఎంసీల కెపాసిటీతో నిర్మాణం జరిగితే ఈ రోజు పూడిక వల్ల రెండు వందల టీఎంసీలకు పడిపోయింది.
ఉమ్,
అంటే వంద టీఎంసీల పైన పూడిపోయింది.
అవును.
నీళ్ళేమో తక్కువ ఉంటున్నాయి. ఇంకోటి జరిగిన మార్పు ఏంటంటే వరదలు ఒకప్పుడు రెండు నెలలు ఉండేది కంటిన్యూగా, కానీ ఇప్పుడు వరదలు యొక్క ఉధృతి పెరిగింది కానీ వరద యొక్క రోజులు తగ్గిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
ఇక్కడ క్రూషియల్ పాయింట్ ఏమొస్తుందంటే శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నిండిన తర్వాత పులిచింతల, పులిచింతల తర్వాత ప్రకాశం బ్యారేజీ, తర్వాత హంసలదీవిలో సముద్రంలో కలిసిపోతుంది.
ఉమ్,
రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు కానీ వెలుగొండ ప్రాజెక్టుకి నికర జలాలు లేవు, వరద జలాలు వాడుకోవాల్సిన ప్రాజెక్టులు.
ఓకే.
వరద జలాలు ఎప్పుడు వస్తాయంటే ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఎత్తేసిన తర్వాత వచ్చే నీళ్లు వరద జలాలుగా చూస్తాం.
ఆ వరద జలాలు ఎన్ని రోజులు ఉంటాయి? ఒక పది రోజులు, ఐదు రోజులు ఉంటాయి. అంటే వరద జలాల మీద ఆధారపడి ప్రాజెక్ట్కి ఎక్కువ నీళ్లు తీసుకోవాలి అనుకుంటే శ్రీశైలం
ఒకవేళ వర్షాలు పడి ఒకవేళ వర్షాలు పడి వరద లేకపోతే ఇంకంతే సంగతులు.
వరదలు ఇంటే అంటే నికర జలాలు లేని ప్రాజెక్టులకి ఇదే సమస్య. నికర జలాలు లేకపోతే ఏమవుతుంది?
ఓకే.
ప్రాబ్లం వస్తుంది. అందుకని ఆ వరద జలాల మీద ఆధార ఆధారపడిన ఈ ప్రాజెక్టులు వరద జలాలుగా ఏర్పడిన తర్వాత వచ్చే చాలా తక్కువ టైంలో ఎక్కువ నీళ్లు తీసుకోవాలంటే ముచ్చుమర్రి అనేది ఒకటి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే ముచ్చుమర్రిని జాతికి అంకితం చేశారు హెచ్ఎన్ఎస్ఎస్.
హ్మ్. ఓకే. ఓకే.
దాని యొక్క రోజు కెపాసిటీ నాలుగు వేల క్యూసెక్లు, బట్ నాలుగు రోజులు కొడితే కానీ ఒక టీఎంసీ రాదు.
హ్మ్.
కాబట్టి వరద జలాలు మహా అంటే పది రోజులు ఉంటుంది, రెండు టీఎంసీలు కూడా తీసుకోలేరు.
హ్మ్.
ముచ్చుమర్రిని ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారు ఇది రాజ రాయలసీమకు చాలా అవసరం అని చెప్పాడు. మరి ముచ్చుమర్రి కన్నా మంచి ప్రాజెక్టు రాయలసీమ ఎత్తిపోతల పథకం. దీన్ని కూడా కన్సల్టెంట్ ప్రదర్శ ఇది ఎనిమిది వంద ఎనిమిది టీఎంసీలు రోజుకు తీసుకోవాలి.
ఓకే.
ఒక ఐదారు రోజులు వరద జలాలు వచ్చింది అనుకోండి, నలభై టీఎంసీలు తీసుకోవచ్చు.
హ్మ్.
అప్పుడు ఎవరికీ నష్టం ఉండదు, రాయలసీమ ప్రాజెక్టు నీళ్ళు తీసుకురావచ్చు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని టేకప్ చేశాడు ఈ మార్పుల వల్ల. అయితే దురదృష్టవశాత్తు తెలంగాణ ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది, కేసులు వేస్తా ఉంది.
హ్మ్. ఓకే.
అయితే ఇక్కడ తమాషా ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం లెఫ్ట్ బ్రాంచ్ అంటే శ్రీశైలం లెఫ్ట్ బ్రాంచ్ దక్షిణ తెలంగాణ ప్రాజెక్టుకి వరద జలాల కోసం ఎనిమిది వందల అడుగుల నుంచే దాదాపు ఏడు వందల ఎనభై తొంభై అడుగుల నుంచే నీళ్లు తీసుకునేదానికి ఎత్తిపోతల పథకాన్ని టేకప్ చేస్తుంది ఎస్ఎల్ఎంసీ నుంచి.
హ్మ్.
వాళ్ళు తీసుకున్నప్పుడు లేని అభ్యంతరం రాయలసీమ తీసుకోవడానికి అభ్యంతరం ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఏజెన్సీ దగ్గర వాదించాలి.
హ్మ్.
రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా వరద జలాల పైన ఉన్నాయి కాబట్టి ఆ వరద జలాలు తీసుకుంటాను కన్విన్స్ తీసుకోవాలి. దురదృష్టం ఆ కన్విన్స్ చేయకపోవడం వల్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వం అభ్యంతరం చెప్పింది, ఈ రోజు ఆగిపోయింది.
హ్మ్.
ఇది రాయలసీమకు చాలా నష్టం అని మాత్రం చెప్పదలుచుకుంది.
ఓకే. సో ఆహ్, ఇప్పుడు దీనికి కేంద్ర ప్రభుత్వం ఈ స్టెప్ తీసుకోవటం వల్ల రాయలసీమ ప్రాంతంతో పాటు ఇంకా ఏ ఏ ప్రాంతాలు నష్టపోయే అవకాశాలున్నాయి? మనం ఈ ఆహ్, ప్రాజెక్ట్స్‌కి సంబంధించి వాటర్ ప్రాజెక్ట్స్‌కి సంబంధించి పోలవరంకి కూడా బడ్జెట్‌లో ఎలాంటి కేటాయింపులు లేవు. ఈ ప్ర ఈ దగ్గర దాదాపు ఐదు వందల నాలుగు కోట్లు సంథింగ్ ఎంతో ఆహ్, వాటర్‌కి సంబంధించి ఆహ్, చాలా తక్కువ మొత్తంలో అక్కడ పెట్టారు. వెలిగొండ ప్రాజెక్ట్ కూడాను ఎక్కువగా నిధులు అది ఆరు వందల ముప్పై కోట్లకో సంథింగ్ క్లియర్ అయిపోతుంది, అది కంప్లీట్ అయిపోతుంది. అలాంటి దానికి కూడా పూర్తి బడ్జెట్ లో పూర్తి కేటాయింపులు లేవు. ఆ ఆ మళ్ళీ బడ్జెట్ కి వెయిట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. అసలు ఎందుకు వాటర్ బడ్ ఆ నీటికి సంబంధించి నీటి అవసరాలు తీరిస్తే ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతుంది. అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు ఆ నీటి అవసరాలు కూడా తీర్చేయాలి అనే క్వశ్చన్ ని కేంద్రం ముందు పెట్టలేకపోతున్నారు?
బేసిక్ ఏంటంటే రెండు అంశాలు. మొన్న పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టిన ఆర్థిక బడ్జెట్ లో వారే చెప్పారు sixty eight percent of Andhra Pradesh ప్రజలు వ్యవసాయ ఆధారం మీద బతుకుతున్నారు అన్నారు.
హ్మ్.
అంటే దాదాపు Seventy percent people.
Of course.
ఇప్పుడు బడ్జెట్లో కూడా దాని ప్రాధాన్యత వ్యవసాయం మీద ఆధారపడడం అంటే నీళ్లు ప్రధానమైంది.
అవును.
నీళ్లు ఉంటేనే పంటలు పండిస్తారు. రెండో అంశం బడ్జెట్లో కేటాయింపుల గురించి మీరు ప్రస్తావించారు. లాస్ట్ బడ్జెట్ అంటే తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత లాస్ట్ బడ్జెట్లో పదిహేడు వేల కోట్లు కేటాయించారు. ఆచరణలో ఖర్చు పెట్టింది పదివేల కోట్ల లోపే. కేటాయింపులు ఎక్కువ, ఖర్చు పెట్టింది పది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే ఖర్చు పెట్టారు. ఎందుకంటే లాస్ట్ ఫైనాన్షియల్ లో వాళ్ళ అంచనాలకు తగ్గినట్టుగా డబ్బులు రెండు ఇరవై రెండు వేల కోట్లు తక్కువ వచ్చింది. ఈసారి బడ్జెట్ లో మూడు లక్షల ఇరవై వేల కోట్లు వస్తుందని అంచనా వేసుకుని కేటాయింపులు చేసేసినారు. నా అంచనా ప్రకారం నలభై వేల కోట్లు డెఫిసిట్ వస్తుంది. ఆ డెఫిసిట్ దేని మీద పడేస్తారు?
ఓకే.
ఇట్లా వాటి మీద పడేస్తారు. కేటాయింపులు చేసినారు, ఖర్చు పెట్టరు.
ఓకే.
ఇది ఒక ఇప్పుడు కేటాయించింది తక్కువ, కానీ బడ్జెట్లో రేపు తక్కువ నిధులు వస్తే ఏం చేస్తారు? ఇట్లాంటి వాటికి తగ్గించేస్తారు. ఇది ఒక భయం ఉంది. రెండో పాయింట్ ఏంటంటే పోలవరానికి నేషనల్ ప్రాజెక్ట్ కూడా వాళ్ళు టేకప్ చేస్తారు. నిధులు రాయలసీమ ప్రాజెక్టు పూర్తి కావాలంటే హంద్రీనీవా పూర్తి కావాలి, గాలేరు నగరి పూర్తి కావాలి, పోతిరెడ్డిపాడు వెడల్పు, బనకచర్ల కాలువ పూర్తి కావాలి, గుండ్రేవుల గురు రాఘవేంద్ర ప్రాజెక్టు, ఇవన్నీ కూడా చేయాలి.
ఓకే.
అయితే వీటికి నిధులే కేటాయించట్లేదు.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అండర్ లోనే ఉంటాయా, లేదంటే స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకుంటుందా వీటి కోసం?
కేటాయించకపోవడం అవి పూర్తి పూర్తిగా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే చేయాల్సినవి. కాకపోతే వాటర్ అలికేషన్స్ కానీ డిస్ప్యూట్స్ కానీ కేఆర్ఎన్బి పరిధిలో ఉన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూస్తుంది. అప్పుడే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే నికర జలాలు కేటాయింపు ఉన్న ప్రాజెక్టులు నిర్మాణం చేస్తేనే వాళ్ళు ఒప్పుకుంటారు.
ఓకే.
నికర జలాలు లేని ప్రాజెక్టులకి ఏ కేటాయింపులు చేసినా పనులు చేసినా అభ్యంతరం చెప్తారు, ఒప్పుకోరు. నికర జలాలు లేకుండా వెట్ట తీసుకెళ్తావు నీళ్లు అంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే నికర జలాలు రాయలసీమ ప్రాజెక్టు హంద్రీనీవా, తెలుగు గంగ, హెచ్ఎన్ఎస్ఎస్ లేకపోతే వెలుగొండ ప్రాజెక్టులు లేవన్నది ఎంత నిజమో, అట్ the same time తుంగభద్రలో మాకు పదకొ దాదాపు నూట పదకొండు టీఎంసీల నికర జలాలు, ఎస్ఆర్బీసీకి కానీ నీళ్లు ఉన్నాయి. పైపెచ్చి వరద జలాలపైన ఆధారపడిన ప్రాజెక్టులకు వరదలు వచ్చినప్పుడు మేము తీసుకుంటామని అష్యూర్ చేసి పర్మిషన్స్ తీసుకోవాలి. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
ఓకే.
అందువల్ల గట్టి వాదన చేయట్లేదు. గట్టి వాదన చేయనప్పుడు ఏమో గట్టిగా వాదిస్తేనే పర్మిషన్స్ రాదు. అలాంటిది ఇంకా వాదన చేయకపోతే వాళ్ళు అసలు ఇవ్వరు కదా. కాబట్టి మనకున్న ప్రత్యేక పరిస్థితులు, మారిన పరిస్థితులు, శ్రీశైలం డ్యామ్ యొక్క కెపాసిటీలో వచ్చిన మార్పులు, హక్కులు అన్నింటినీ పరిగణలో తీసుకొని వాదించి గట్టిగా తీసుకుంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, మనం మూవ్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు మనకు పర్మిషన్ ఇవ్వకపోతే ఓకే.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ, దక్షిణ తెలంగాణ కోసం ఏడు వందల తొంభై టీఎం తొంభై అడుగుల నుంచి నీళ్లు తీసుకునే ఏర్పాటు వాళ్ళు ఎట్లా చేస్తారు? వాళ్ళకి పర్మిషన్ ఇప్పుడు మనకు అదే సిద్ధాంతం వర్తిస్తుంది కదా. కాబట్టి దీన్ని వాదించుకొని గట్టిగా వాదిస్తే మన పని మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా వాదించి చేస్తేనే రాయలసీమకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం కోసం ఎలా ఆ జనాల్లో కానీ అపోజిషన్ పార్టీలో కానీ ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్ళాలి, వాళ్ళ కోరికల్ని ఎలా ముందు పెట్టాలంటారు?
అంటే మాధురి గారు, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నీటి ప్రాజెక్టులు జనానికి తొందరగా అర్థం కాదు. నీటి ప్రాజెక్టులు అర్థం కాదు కాబట్టి నేను ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మాకు నేను చిత్తూరు జిల్లా మదనపల్లి.
ఆ, కృష్ణా నీళ్లు ఆ ఒకప్పుడు హంద్రీనీవా ఎత్తిపోతల పథకం పూర్తి చేసి చంద్రబాబు గారు దాన్ని కొంత నీళ్లు వదిలాడు మదనపల్లి వైపు. అప్పుడు మీలాంటి జర్నలిస్టులు పేపర్లన్నీ ఏం రాశాయంటే, మనం కృష్ణా నదిని చూడాలి అంటే విజయవాడ దగ్గర చూసే రోజులు ఇన్ని రోజులు, ఇప్పుడు మదనపల్లికి నీళ్లు వస్తాయి కృష్ణా నీళ్లు అని అని రాశారు. మీలాంటి అందరూ, మీలాంటి అంటే ఎక్స్వై జెడ్ పత్రికలన్నీ జర్నలిస్టులుగా జర్నలిస్టులుగా వాళ్ళకి అవగాహన ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళు రాశారు. తమాషా ఏంటంటే అదే జర్నలిస్ట్ కి అవగాహన లేని ఏంటంటే విజయవాడకి ఎందుకు పోయేది, విజయవాడకి నీళ్లు పోవాలన్నా మా శ్రీశైలం నుంచి పోవాలి, కర్నూలు దగ్గర ఉండే శ్రీశైలం దగ్గర. మా రాయలసీమలో కర్నూలులో శ్రీశైలం నిండితేనే, గేట్లు ఎత్తితేనే విజయవాడకు పోతాయి నీళ్లు. ఎంట్రీ పాయింట్ లో ఉన్న రాయలసీమలో నీళ్లు ఉన్నాయన్న స్పృహ కూడా మనలాంటి వాళ్ళకి తెలియదు. మనకే తెలియనప్పుడు ఇంకా జనాలకి జనానికి ఏం అర్థం అవుతుంది? కాబట్టి నీటి ప్రాజెక్టుల పట్ల అవగాహన పరిమితులు ఉంటాయి కాబట్టి అంత త్వరగా అర్థం కావు. అందువల్ల ప్రభుత్వాలు అంత త్వరగా స్పందించు, కొంత ఇంటలెక్చువల్స్ గా ఉండే వాళ్ళు అవగాహన చెప్తా ఉంటే ఈ రోజు కాకపోతే రేపు ఉంటే, అందువల్ల ఈ ప్రాజెక్టులు ఆగిపోయినా కూడా వెంటనే ఉవ్వెత్తున యాక్టివిటీ. ఇప్పుడు నగదు బదిలీ ఆపేసారు అనుకోండి, వెంటనే ధర్నా చేస్తారు, రైతు భరోసా వెంటనే తెలుసు ఆ విషయం. కానీ నీటి ప్రాజెక్టుల విషయంలో కొంచెం స్వల్పంగా తేడా వస్తుంది, మెల్లమెల్లగా ఆ సమస్య పరిష్కారం అవడానికి కొంత టైం తీసుకుంటుంది.
Okay sir, thank you, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.